Hello friends, welcome back to my channel. ముందుగా అందరికైతే విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు అండి. సో మీ అందరి కోసం నేను ఉగాది పచ్చడి అయితే ఇలా ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసాను. జూమ్లో చూపించడం కొంచెం కష్టమే అనుకోండి, బట్ ఎలా ఉంది మన ప్లేట్ డెకరేషన్? సరే, ఇదైతే జూమ్లో చూపించేస్తాను. అందరికైతే ఉగాది మంచిగా జరగాలి, ఈ సంవత్సరం అంతా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందులో నేను కూడా ఉండాలి. సో ఇలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని అయితే ఆశిస్తున్నాను. అంతేకాదు ఇవాళ లాంగ్ వీడియో కూడా రాబోతుంది, సో అది కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. అండ్ ఆఫర్ అయితే మామూలుగా అయితే ఇవాళతో ఎండ్, బట్ రేపు ఎల్లుండి కూడా పెంచడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఆఫర్ వీడియో కూడా చూడండి, ఆఫర్ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకోండి. అండ్ ఆర్డర్స్ అయితే త్వర త్వరగా ప్లేస్ చేసుకోండి. బట్ ఇవాళ అయితే ఇవాళ రేపు డిస్పాచెస్ ఉండవండి, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ లేని వాళ్ళు మాత్రమే ప్లేస్ చేసుకోండి. సో ఇదంతా మీకేనండి. చూస్తున్నారా ఎలా ఉంది ఏంటి అనేది మీకే ఈ ఉగాది పచ్చడి అయితే ఇస్తున్నాను, అందరూ తీసేసుకోండి. మా ఫెస్టివల్ హడావిడి మొత్తం అయితే క్లోజ్ అయిపోయింది. సో పూజ అన్నీ చేసేసుకొని నేను ఇలా మీకోసం సెటప్ చేసి పెట్టాను. ఇది ఎలా డెకరేట్ చేశారో జూమ్లో కూడా చూపిస్తాను.